హలో అండి అందరికీ. ఈరోజైతే దొండకాయ వేపుడు చిన్నులపాయ చిన్న ఉల్లిపాయల కారంతో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దొండకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరుమాత గింజలు అన్నీ వేసేయండి. జీలకర్ర, ఆవాలు, ఇంకా పచ్చిమి ఎండుమిర్చి అవి కూడా వేసేసిన తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేసేయండి. తర్వాత ఇంకా కరివేపాకు మీ ఇష్టం, మీరు ఇట్లా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. కరివేపాకు వేసిన తర్వాత చిటికెడు పసుపును కూడా ఇందులోకి యాడ్ చేయండి. పసుపుని యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసి ఓ పక్కకి అట్లానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచండి, హై ఫ్లేమ్ పెట్టకుండా. సో దీంట్లోకి మనం చిన్నులపాయ కారం రెడీ చేసుకోవాలి కాబట్టి ఒక రోల్ తీసుకొని ఇందులోకి వేయించిన శనగపప్పు అవి కొన్ని వేసేసుకొని ఫస్ట్ అయితే పౌడర్ లాగా చేసేసుకోండి. మీకు రోల్ అవైలబుల్గా లేదంటే మిక్సీలో వేసుకోండి. సో ఇలా దీన్ని ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాత దీనిలోకి ఓన్లీ చిల్లీ పౌడర్, కూరలో వేసేది మసాలా కారం కాకుండా ఓన్లీ చిల్లీ పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేసేసుకోండి. ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులో వేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిలోకి చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, ఇవి కూడా ఒక సిక్స్ దాకా వేసేసుకోండి రెబ్బలు. వీటన్నిటిని కూడా దంచేసేయండి. ఈ కారం వేసుకొని ఒకసారి ట్రై చేయండి. దొండకాయ కర్రీలో ఏ కర్రీ కాకరకాయ అయినా సరే ఈ కారం వేసామంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. చూసారు కదా కారం అయితే ఎలా రెడీ అయిపోయిందో. మనకి స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు కారాన్ని ఇంకా కొంచెం యాడ్ చేసేసుకోండి. సో ఆలోపు ముక్కలు కూడా కొంచెం మగ్గిపోయినాయి. కొంచెం ఇలా సేపు బాగా మగ్గిన తర్వాతనే మనం కారం వేసేయాలండి. ముందుగా రెడీ చేసి పెట్టుకుంది. సైమల్టేనియస్గా రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఈ ముక్కలు కూడా మగ్గిపోవచ్చు. చూసారు కదా మనం ముందు ఉప్పు వేయకుండా కూడా మంచిగా దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. సో బాగా ముక్కలు మగ్గినాయి లేదని చెక్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్నులపాయ కారం ఉంది కదా, ఇది యాడ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో ఇది తింటే ఎంత ఫుడ్ రైస్ అనేది ఎక్కువ తినేస్తాం అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం రెగ్యులర్గా కర్రీస్లో వేసే కారంతో చేసుకుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో కారం మొత్తం వేసుకున్న తర్వాత నేను ఇలా అయితే మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. ఆ కర్రీ ఆ ముక్కల్లో కలిసేలాగా మనకి వేడివేడిగా దొండకాయ చిన్నులపాయ కారం రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ చేయకపోతే కనుక. చూసారు కదా బాగా ఉడికిపోయింది. సో ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. దొండకాయ వేపుడు డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.